హాయ్ అండి, welcome back to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు రెసిపీ వచ్చేసి చేపల పులుసు. చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మీకు రాదని కాదు, నేనైతే మా ఇంట్లో నా స్టైల్లో చేపల పులుసుని ఇలాగే ప్రిపేర్ చేస్తాను. మా ఇంట్లో అయితే ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా ఉంటుందని. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు 1 కిలో వరకు చేపల్ని తీసుకొని ముక్క అనేది ఈ మాత్రం మందంగా కోపించుకోవాలి. ఉప్పేసి వాష్ చేసుకున్నాను. చింతపండుని 100 గ్రాములు తీసుకొని గుజ్జు తీసి పక్కనుంచుకున్నాను. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. చిటికెడు మెంతుల్ని వేసుకుంటే చేపల పులుసు అనేది బాగుంటుంది. ఆవాలు, జీలకర్రని వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ని బాగా మగ్గించుకోవాలి. మూత ఉంచి కాసేపు మగ్గించుకుందాము. ఈ మాత్రం ఆనియన్ మగ్గితే సరిపోతుంది, మరీ కలర్ రావాల్సిన అవసరం లేదు. ఒకసారి కలుపుకొని ఒక పెద్ద సైజ్ టమోటాని వేసుకుందాము. టమోటా కూడా మగ్గిన తర్వాత 2 రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకు అనేది కొంచెం లైట్గా వేగాక చిటికెడు పసుపుని వేసుకుందాము. 3 టేబుల్ స్పూన్ల వరకు నేను కారాన్ని వేస్తున్నాను. చేపల పులుసుకి కారము, నూనె, చింతపండు ఎక్కువ పడుతుందండి. కారాన్ని లైట్గా ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది బాగుంటుంది. మనం వాష్ చేసుకున్న చేప ముక్కల్ని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. చింతపండు రసం, కారం మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక 3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకున్నాము. మామిడికాయని కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. మామిడికాయ వల్ల చేపల పులుసు మంచిగా టేస్ట్ వస్తుంది. మనం ఇక గంటి పెట్టి కలపకూడదు. చేపల పులుసుని మూత ఉంచి ఉడికించుకుంటే చిక్కపడిన తర్వాత మెంతుల పొడిని వేసుకొని ఇలా కలపాలి. చేపల పులుసుని గరిట అస్సలు పెట్టకూడదండి. కొత్తిమీరని వేసుకొని కాసేపు సిమ్లో ఉంచి ఉడికించుకుంటే ఆయిల్ అనేది పైకి తేలుతుంది. చేపల పులుసు అనేది రెడీ అండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.